Hi all, welcome to my channel. Today we are going to know about what is M S Office in Telugu. మనం ఈరోజు M S Office, complete M S Office గురించి తెలుగులో తెలుసుకుందాం. అంటే ఫస్ట్ మనం ఈ ఎంఎస్ సాఫ్ట్వేర్ అనేది ఎవరు తీసుకొచ్చారు, ఎప్పుడు తీసుకొచ్చారు, దీని సీఈఓ ఎవరు, ఫౌండర్ ఎవరు, ప్రజెంట్ మనం ఏం వర్షన్ వాడుతున్నాము, అండ్ ఫస్ట్ వాళ్ళు క్రియేట్ చేసినప్పుడు ఏ వర్షన్ వాడారు, అండ్ ఎంఎస్ ఆఫీస్లో ఎన్ని టైప్స్ ఉంటాయి, కంప్లీట్ ఫుల్ ఎక్స్ప్లెనేషన్ మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఎవరైతే ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్. సో మనం ఇప్పుడు మన టాపిక్ అయితే వచ్చేద్దాం. What is M S Office? M S Office is a application software. M S Office అనేది ఒక application software which was developed and published by Microsoft in the year of nineteen seventy five April fourth. మనకి మైక్రోసాఫ్ట్ అనేది ఎప్పుడు పబ్లిష్ చేశారంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఏప్రిల్ ఫోర్త్న మనకి పబ్లిష్ చేశారు. It is widely used in business and educational sectors. మనకి మేజర్లీ మనకి ఎంఎస్ ఆఫీస్ అనేది ఎందులో యూజ్ ఉంటుందంటే బిజినెస్ పర్పస్ అండ్ ఎడ్యుకేషనల్ సెక్టార్స్లో మనం ఎక్కువగా యూజ్ చేస్తాం దీన్ని. And we can create, view and edit documents, spreadsheets, presentations and data entry on database. మనం దీన్ని ఎలా యూజ్ చేస్తామంటే క్రియేట్ చేయడం కోసం, ఎడిట్ చేయడం, డాక్యుమెంట్స్ ఎడిట్ చేయడం కోసం అండ్ ప్రజెంటేషన్స్ ఇవ్వడం కోసం అండ్ డేటాబేస్ చూసి డేటా ఎంట్రీ చేయడం కోసం మనం ఎంఎస్ ఆఫీస్ అనేది యూజ్ చేస్తాం. బిజినెస్ అండ్ ఎడ్యుకేషనల్ సెక్టర్స్లో మనకి data entry and presentations, edit చేయడం డాక్యుమెంట్స్ అనేది చాలా ఉంటుంది. సో ఈ మేజర్ సెక్టర్స్లో మనం యూజ్ చేస్తాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, మనం ఇది ఫస్ట్ నేను చెప్పాలి మీకు, ఇంపార్టెంట్ నోట్ అని ఇక్కడ మెన్షన్ చేశాను కదా. First of all Microsoft founder ఎవరు? ఫౌండర్ ఆఫ్ మైక్రోసాఫ్ట్ వచ్చేసి మనకి Bill Gates and Paul Allen. And C E O of Microsoft వచ్చేసి మనకి సత్య నాదెళ్ల. అండ్ ప్రజెంట్ మనం లేటెస్ట్ వర్షన్ ఏంటంటే Microsoft two thousand twenty four version మనం ప్రజెంట్ యూజ్ చేస్తున్నాం. మనకి ఇక్కడ కింద చూసినట్టయితే ఎంఎస్ ఆఫీస్లో మనకి మేజర్గా ఫోర్ ఉంటాయండి. మనం మేజర్గా యూజ్ చేసేటి ఫోర్, ఇంకా ఉంటాయి, బట్ మేజర్గా మనం యూజ్ చేసేదైతే four: M S Word, M S Excel, M S PowerPoint, M S Access. ఇందులో ఫస్ట్ మనం చూసినట్టయితే ఎంఎస్ వర్డ్. ఎంఎస్ వర్డ్ అని వచ్చేసి మనం డాక్యుమెంట్స్ కోసం యూజ్ చేస్తాం. ఇందులో రెజ్యూమే, లెటర్, అప్లికేషన్, సర్టిఫికేట్ కోసం యూజ్ చేస్తాం. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఎంఎస్ ఎక్సెల్. ఇది అకౌంటెంట్ కోసం యూజ్ చేస్తాం. ఇందులో శాలరీ చార్ట్, బిల్లింగ్ కోసం and student result data maintain చేస్తారు అండ్ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ కోసం మనం ఎంఎస్ ఎక్సెల్ అనేది యూజ్ చేస్తాం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి M S power point. M S power point వచ్చేసి ప్రజెంటేషన్ కోసం మనం మేజర్గా యూజ్ చేస్తాం. ఇది మనం స్కూల్స్లో, కాలేజెస్లో మీకు తెలిసే ఉంటుంది. మనం ప్రాజెక్ట్ వర్క్ చేసినప్పుడు ప్రజెంటేషన్ ఇవ్వడం కోసం పవర్ పాయింట్లోనే మనం ప్రాజెక్ట్ వర్క్ అనేది చేస్తాం. ఇందులో text, image, sound, video, animation use చేస్తాం. ఎంఎస్ యాక్సెస్, ఇందులో డేటాబేస్, మనం డేటా ఎంట్రీ కోసం ఎంఎస్ యాక్సెస్ అనేది యూజ్ చేస్తాం. అండ్ the MS Office programs వచ్చేసి M S One Note, M S Outlook, M S SharePoint, M S Publishers. ఇవి కూడా మనం యూజ్ చేస్తాం. బట్ వీటితో మనకి ఎక్కువ యూజ్ అనేది ఉంటుంది. బట్ మనకి ఇప్పుడు ఈ ఫోర్ చెప్పాను కదా, M S Word, M S Excel, M S PowerPoint, M S Access అనేది వీటికి ఉన్నంత యూజ్ మనం ఇదైతే చేయలేం. ఎందుకంటే అవుట్లుక్ వచ్చేసి మెయిల్స్ కోసం యూజ్ చేస్తాం. సో వీటితో అంత యూజ్ ఏమి ఉండదు. యూజ్ చేసే వాళ్ళు యూజ్ చేస్తారు. సో ఇంకా మనకి ఎంఎస్ వర్డ్ గురించి, ఎంఎస్ ఎక్సెల్ గురించి, పవర్ పాయింట్ గురించి, ఎంఎస్ యాక్సెస్ గురించి క్లియర్గా నేను ప్రతి ఒక్క దానిపైన సపరేట్ వీడియో అనేది చేస్తాను. సో అప్పుడు మనం వీటి గురించి ఇంకా క్లారిటీగా తెలుసుకోవచ్చు. Thanks for watching.